స్టిల్ నో ప్రమోషన్ చేస్తున్నారు, స్టిల్ నో. అజ్జు పండు ఇంత జరుగుతున్నా నీ కళ్ళు నెత్తికెక్కినట్టున్నావు అంటే స్టిల్ నో ఈ రోజు కూడా ప్రమోషన్ చేసి మనుషులకు చెప్పుతుంటే కూడా చెవున పెయిన్ వారన్నట్టు చేస్తున్నారు. ఇంత 11 మంది మీద కేసులు అరెస్ట్లు అయితే కూడా ఇంతవరకు ఒక్కరికి కూడా చలనం లేదు వీళ్ళకి. కనీసం ఏమన్నా తెలివి ఉండాలి కదా పండు, నీకు అమ్మాయివి నువ్వు, చెప్పు పండు. మీ అన్న నా చెల్లె పరువు పోతుంది అది ఇదని మాట్లాడిండు, మరి మీ అన్నకు సోయలేదా ఇప్పుడు? అక్క బుర్రపాడక్క, ఈ అక్క ఏం చేస్తుంది చూడండి. వీళ్ళ దాంట్లో లైవ్ లో చూపిస్తా మీకు. వీళ్ళ దాంట్లో ఇప్పుడు ఇవి మాట్లాడితే సంతోష్ మంచోడు కాదు, సైలెంట్గా ఉంటే సంతోష్ అన్న మంచోడు. Hi hello, welcome to e96tv. నేను మీ Santosh. Thank you for supporting. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నాకు సపోర్ట్ చేయడం కూడా కరెక్టే. ఇంకోటి, బెట్టింగ్స్ గురించి ఎవరైతే Instagram ఉన్నారో చాలా మంది సాంగులు చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ చేయొద్దని కొంతమంది వీడియోలు చేయండి, ఓకేనా? అంటే బెట్టింగ్ చేసిన వాళ్ళే చెప్పాలని రూల్ ఏం లేదు ఇక్కడ. బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రాబ్లం వస్తున్నాయి, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయని వాళ్ళు కూడా చేయొచ్చు, దాంట్లో పెద్ద అదేం లేదు. చాలా మంది first of all thank you చాలా మంది. అండ్
ఇమ్రాన్ ఖాన్ పై కూడా కేసులు నమోదయ్యాయి. సో పంజాగుట్ట పోలీసులు మొత్తం 11 మంది సెలబ్రిటీలపై కేసులు నమోదు చేశారు. ప్రధానంగా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్
వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఇందులో కొంతమంది ప్రమోషన్ చేసారు.
చేస్తున్న పోరాటం ఎప్పుడు మేము సపోర్ట్ గా ఉంటాం. అండ్ ఇప్పుడు ఎవరెవరైతే బెట్టింగ్ యాప్స్ చేసిర్రో వాళ్ళందరూ అవేర్నెస్ వీడియోస్ చేయాలి సార్. అయితే వీళ్ళు ఎలాగైతే మన బెట్టింగ్ ప్రమోషన్ చేసిర్రో అదే వేలో వీళ్ళు కూడా ఇది ఆడడం వల్ల డబ్బులు రావని వాళ్ళు వాళ్ళ Instagram లోనే ఇంతకుముందు చేసింది మాకు తెలియక చేసినాము, తప్పైందని చెప్పి ఒప్పుకొని వాళ్ళు కూడా అవేర్నెస్ వీడియో చేయాలి వాళ్ళ ఫాలోవర్స్ అందరికీ.
నా పేరు సురేష్. బెట్టింగ్ యాప్స్ ని అరికట్టడానికి వారానికి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. Say no to betting apps.
Super
మన సజ్జనార్ సార్ చేస్తున్న యుద్ధానికి మనం ప్రతి ఒక్కరం కూడా చేయగలుగుతామండి. ఇక నుంచి అయినా సరే ఈ బెట్టింగ్ యాప్స్ జోలికి పోకుండా ఉందాం. అలాగే చూస్తున్న మీరు కూడా మీ మొబైల్ ఏదైనా టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అయితే వెంటనే రిమూవ్ అయిపోండి. అలాగే బెట్టింగ్ యాప్స్.
సూపర్. సాయి సిద్ధు మనోడు కొన్ని కొన్ని వేరే వేరే వీడియోలు చేస్తాడు, ప్రమోషన్ వీడియోలు నేను చూడలేదు, మేబీ చేసిందా లేదు తెలియదు.
అంకుల్ నన్ను ఎందుకు కొడుతున్నారు అంకుల్? ఎవరు అంకుల్ మీరు?
చేస్తే సిద్ధు మీద కూడా కొడతా, ఓకేనా?
డబ్బులు ఇస్తారు కాబట్టి ఆన్లైన్ బెట్టింగ్ వీడియో చేస్తాం.
మంచి వీడియోలు చేస్తాడు.
ఏ హలో గాయ్స్, నేను మీ అఖిల్. ఈ రోజు ఓన్ వాయిస్ తో మీ ముందు
లింక్ నొక్కి.
అందరికి నమస్కారం. బెట్టింగ్లు ఆడడం వల్ల జీవితాలు సర్వనాశనం అవుతున్నాయి, కుటుంబాలు చెల్లాచెదురవుతున్నాయి.
సూపర్ బ్రో,
ఒక బాధ్యత గల ఇన్ఫ్లుయెన్సర్ గా ఈ బెట్టింగ్ యాప్స్ పైన జరుగుతున్నటువంటి పోరాటానికి మనం కూడా ముందుకొచ్చి సపోర్ట్ చేయాల్సిన అవసరం.
చాలా బాగా చెప్తాడు. బట్ మీరు కూడా ఇలా ప్రతి ఒక్కరు ఒక సాంగ్ చేస్తే అందరం ఎలా అయితే వైరల్ చేస్తామో దీని గురించి అందరు కొట్లాడితేనే జరుగుతుంది. ఒక్కరు చేస్తే కాదు, ఒక మీడియా చేస్తే కాదు, ఒక యూట్యూబ్ ఛానల్ చేస్తే కాదు ఇక్కడ, ఓకేనా?
ప్లీజ్ దయచేసి దీన్ని మైండ్లో పెట్టుకోండి. ఇంకోటి, కొంతమంది అరెస్ట్ అయినారు.
యాంకర్ శ్యామల, సన్నీ యాదవ్ పై కూడా కేసులు నమోదు చేశారు. వీళ్లతో పాటుగా pareshaan boys imran ఖాన్ పై కూడా కేసులు నమోదయ్యాయి. సో పంజాగుట్ట పోలీసులు మొత్తం 11 మంది సెలబ్రిటీలపై కేసులు నమోదు చేశారు. ప్రధానంగా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్.
ఎస్, 11 మందిపై కేసు జరిగింది. రేపు 11 గంటలక అండ్ 1 o'clock వాళ్ళందరినీ పంజాగుట్ట పిఎస్కు తీసుకొస్తున్నారు. ఓకేనా? 11 మందిని. ఈ 11 మందే కాదు, ఇంకా కొంది ఈ లుప్రిగాళ్ళు ఉన్నారు కదా, ఈ ఏంది ఔకత్, ఇట్లాంటి వాళ్ళు కూడా కొంతమంది బయటకు రావాలి. స్టిల్ నో ఒకటి ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నా అంటే, స్టిల్ నో ప్రమోషన్ చేస్తున్నారు. స్టిల్ నో నేను ఫాలో కొట్టిన వాళ్ళని కొంతమందిని వెతుక్కోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా, కాబట్టి నేను మీకు చూపిస్తా. కొంచెం దీంట్లో ఓపికతో వినండి, స్కిప్ చేయొద్దు. అజ్జు పండు, ఇంత జరుగుతున్నా నీ కళ్ళు నెత్తికెక్కినట్టున్నావు అంటే లిటరల్ గా ఫస్ట్ నిన్ను స్టిల్ నో ఈ రోజు కూడా ప్రమోషన్ చేసిండు. ఈ రోజు కూడా మీకు విత్ ఎవిడెన్స్ చూపిస్తా. ఆయన పర్సనల్ అకౌంట్ ఇది పక్కన పెట్టండి. ఈ రోజు చేసింది టెలిగ్రామ్ లింక్స్, టెలిగ్రామ్ లింక్ ఇది ఒకటి బెట్టింగ్ యాప్ చూసారు కదా, కళ్ళు నెత్తికెక్కి కొట్టుకుంటారు వీళ్ళు. ఇంతమంది ఇంత మొత్తుకుంటారు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయొద్దన్నా కానీ, అంటే మనుషులకు చెప్పుతుంటే కూడా చెవున పెయిన్ వారన్నట్టు చేస్తున్నారు. వీళ్ళని ఏమనాలి మీరే చెప్పండి, ఇక నేను అన్నాను అడుగుతాను. చూస్తున్నారు కదా. ఇంకా నెక్స్ట్ ఇంట్లోకి వెళ్ళి లాగిన్స్ అవ్వాలి. ఇది ఎవరి దాంట్లో ఉంది? ఇగో మళ్ళీ వేరే చూపించి అజ్జు పండ అజ్జు అజయ్ అనుకోవద్దు. ఇగో బ్యాక్ వెళ్తాను చూడండి, అజయ్ దాంట్లో. ఇక్కడ ఇంకోటి
ఓకే అయితే గైస్,
నిన్న పెట్టిండి వీడియో.
ఆడాలి. సో గైస్, దీనికి ఫోన్ హ్యాక్ కూడా ఓపెన్
ఇంత బుద్ధి లేదంటే ఏమనాలి ఇలాంటి వాళ్ళను? ఎలాంటి వర్డ్స్ యూజ్ చేయాలి మీరే చెప్పండి.
చేయాలి.
జనాలు సస్తున్నారా బాబు అంటే కూడా చెవున పెయిన్ వారట్లేదు. వీళ్ళని ఏం చేయాలా?
0 చేస్తాను.
వీళ్ళని ఎవరేమనట్లేదు. వీళ్ళ గురించి మాట్లాడితే కోపాలు వస్తాయి, వీళ్ళు చేసే మంచి పనులు. ఇంకోటి ఇప్పటికొక్క వీడియో కూడా డిలీట్ చేయలేదు చూడు, చాలా ఉంటాయి వీడియోస్. ఇగో ఇది నిన్న ఎర్లీ మార్నింగ్, నిన్న మార్నింగ్ పెట్టింది. వీళ్ళని కూడా అరెస్ట్ చేయాలి కదా, త్వరలో కమింగ్ సూన్ మీ దగ్గర కూడా. ఓకేనా? చెప్పినా కదా, నైట్ చూడంగా సాంగ్ చింతకాయల రవి, నైట్ చూడంగా నైట్ చూడంగా. ఈ క్యాండిడేట్ అయిపోయిందా? ఇగో చూస్తున్నారా యాప్స్? మళ్ళీ చూపిస్తున్నా, ఇగో లింక్ మీద క్లిక్ చేస్తున్నా. ఏమనాలి వీళ్ళని, ఎలాంటి వర్డ్స్ యూజ్ చేయాలి మీరే చెప్పండి. ఇంత మొత్తుకొని ఇంతమంది ఇన్ని విధాలుగా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, ఇంకొంతమంది సెలబ్రిటీలు కావచ్చు, మీడియా యాంకర్లు కావచ్చు, ఇంతమంది మొత్తుకుంటే కూడా వీళ్ళ కింద పెయిన్ వారినట్టు కూడా అనిపించట్లేదు అంటే ఏమనాలి మీరు చెప్పండి. ముగ్గురు అయిపోయారా? ఇగో ఇన్స్టా ఐడి చూడండి, ఎన్ని ఉన్నాయి లింకులు ఇలా ఒకసారి చూద్దాం. చూసిరా? With evidence. ఇలాంటి లఫుట్ గాలను తిట్టకుంటే మంచి పని చేస్తున్నారు అయ్యా, ఘనకారం చేస్తున్నారని మాట్లాడాలా మీ గురించి. ఒక్కొక్కరు 2-3 యాప్లు ప్రమోషన్ చేస్తున్నారు, లక్షలు లక్షలు వీళ్ళకి వచ్చే అమౌంట్ ఎంత తెలుసా? 50,000 40,000 కాదు వీళ్ళకి. అందుకే ఎందుకంటే వీళ్ళ ఆర్డర్ వీళ్ళు అసలు ఇంకొన్నే చూపిస్తే, ఇంకా కొన్ని ఉన్నాయి చూపిస్తాను నేను. ఇప్పుడే ఓపెన్ చేసిన మీ ముంగట. ఏమనాలి వీళ్ళని చెప్పండి మీరు. ఇంతమంది ఇంత మొత్తుకొని సజ్జనార్ సార్ ఇంత చెప్పుతుంటే ఇంత 11 మంది మీద కేసులు అరెస్టులు అయితే కూడా ఇంతవరకు ఒక్కరికి కూడా చలనం లేదు వీళ్ళకి. అంటే వీళ్ళ ధైర్యం ఏంటంటే ఏ మీడియా మమ్మల్ని ఏమనట్లేదు, మమ్మల్ని చూడట్లేదు. ఏదంటారుగా, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అనుకోవడం మూర్ఖత్వం అని. అది ఓకేనా? ఇప్పుడు ఇవి మాట్లాడితే మంట. మీరే చెప్పండి ఏమనాలో. చాలా మంది ఉన్నారు కదా, నీకెందుకే అంటే అందరం నాకెందుకు నాకెందుకు అనుకుంటా పోతే ఎవరు మాట్లాడాలి మీరు చెప్పండి, ఎవరు మాట్లాడాలి? లక్ష లక్షలు ఒక్కరొకరు ఫోన్లు చేసి చెప్తుంటే షాక్ అసలు. వాళ్ళని తిడుతున్నాం ఫోన్లో, అసలు మీకు ఏమైనా దిమాక్ ఉందా ఎట్లా అంటే, అన్న వస్తాయేమో అనుకున్నాం అన్న, ఫస్ట్ పెట్టినప్పుడు 1000 రూపాయలు పెడితే 2000 వచ్చినాయి, ఆశపడ్డం. ఏందో అసలు అసలు ఒక్కరొకరు చెప్పే విషయాలు వింటుంటే షాకింగ్ అసలు. మీడియాలో ఒక పర్సన్ ఉన్నారు, వాళ్ళ దాంట్లో కూడా ఒక అబ్బాయి చనిపోయాడు. 6 మంత్స్ తర్వాతనో 5 మంత్స్ తర్వాతనో తెలిసిందంట బెట్టింగ్ వల్ల అని. చెప్పుకోలేక సూసైడ్ లెటర్లా వేరే విషయాలు రాసి చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏం మిమ్మల్ని ఏమన్నా టార్గెట్, ఏం టార్గెట్ ఏంది? మీరేమన్నా పెద్ద సెలబ్రిటీలా? పెద్ద సెలబ్రిటీలా మీరు ఫీల్ అవుతున్నారు మమ్మల్ని ఇంటర్వ్యూలో? అరే నీ అమ్మ జీవితం. పండు కూడా ఇప్పటి వరకు పండు అనే అమ్మాయి నేను ఉందా, పండు తీస్తా. Instagram ఎందుకుంది? ప్రమోషన్ చేయడానికా? మీకున్న టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి ఉంది Instagram. అది తప్ప అన్నీ ఒకడేమో ఆర్టిస్ట్ అంటాడు, ఒకడేమో అది అంటాడు, ఒకడు ఇది అంటాడు, ఇండిపెండెంట్ ఆర్టిస్ట్ అని వాడంటాడు. వరే నీ అమ్మాయి ఇంద్రా మీరు బాబు. సరే, వీళ్ళు ఇంకా మారకపోతే 100% రేపు పొద్దున నెక్స్ట్ టార్గెట్ మీరే, గుర్తుపెట్టుకోండి. 11 మంది ఆల్రెడీ రేపు మార్నింగ్ 18th morning 11 o'clock కావచ్చు, 11 to 12 మధ్యలో పంజాగుట్ట పిఎస్కి తీసుకొస్తున్నారు అందరిని. వాళ్ళ గురించి వాళ్ళది ఆల్రెడీ అరెస్ట్ వారెంట్లు వచ్చినాయి కాబట్టి ఇంకా వాళ్ళకి ఆల్రెడీ శిక్ష పడిపోయింది, వాళ్ళ గురించి మాట్లాడి వేస్ట్. హర్షసాయి వీళ్ళందరిది అరెస్ట్గా వీళ్ళందరికీ వచ్చినా కూడా ఒకటి. నెక్స్ట్ వీళ్ళు ఇంకా ప్రమోషన్ చేస్తున్నారు స్టిల్ నో. ఇప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ ఒక నెల రోజులు ఆగండి, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. దయచేసి మీరు అందరు రిక్వెస్ట్గా చెప్తున్నా, మీరు అందరు రియాక్ట్ అవ్వాలి. ఇన్స్టాల్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు. పండక్కది అక్క దొరికింది, ఇంక చూడండి అక్కది ఉన్నదా? అక్క చేస్తుందా చేయట్లేదా? అక్క చేస్తున్నట్టుంది. ఇగో ఇదేం లింక్ ఇది? 3 లింకులు ఉన్నాయి. ఇది
టెలిగ్రామ్లో
టెలిగ్రామ్ లింక్ ఇది. ఇదేం లింకు?
టెలిగ్రామ్
జాయినింగ్ ఇది. ఇంట్లోకి వచ్చేయమని ఇగో ఇంట్లో పెడుతున్నారు చూడిగో, చూసిరా? కెవిన్ యాప్ ఏమనాలి? పండు మొన్న మీ అన్న ఫోన్ చేసి కొంచెం మా అమ్మాయి పేరు ఎత్తకండి అంటే రెస్పెక్ట్ఫుల్గా తీసేసిన. కనీసం ఏమన్నా తెలివి ఉండాలి కదా పండు, నీకు అమ్మాయివి నువ్వు. చెప్పు పండు, నీకు ఒక అమ్మాయి కాబట్టి రెస్పెక్ట్ఫుల్గా చెప్తున్నా నీకు. చూస్తా 2-3 రోజులు చూసి ఇట్లనే ఉన్నాయి అనుకో, నీకుంటుంది గట్టిగానే. నువ్వు చెయ్యి అట్లనే చెయ్యి. ఇంకా ప్రమోషన్స్ ఇంకా స్టిల్ నో. చూడు మళ్ళీ వేరే అనుకుంటారు వీళ్ళిగో. బ్యాక్ కొడుతున్నా చూసారా? 3 లింక్స్ ఓకేనా? సారీ ఇది నొక్కినా నేను. ఈ లింక్లో టెలిగ్రామ్ లింక్ ఇది కూడా. ఈ లింక్లో ప్రొడక్షన్ గురించి వీళ్ళ దాంట్లో ఇగో ఇదేంటండి, మనుషులు కాదు అన్నం తినట్లా గడ్డి తింటున్నావు పండు. పరువు గురించి మాట్లాడిండి మీ అన్న ఫోన్ చేసి నాకు, పెట్టను ఆడియో. ఇది చెప్పట్లేదా మీ అన్న? ఏ పండు అమ్మ తల్లి, నువ్వు కాలేజీలో ఉన్నప్పుడు ఎంత సాంప్రదాయంగా బట్టలు వేసుకొని ఎట్లుండేదానివి, ఇంత మొత్తుకుంటున్నా మీ అన్న నా చెల్లె పరువు పోతుంది అది ఇదని మాట్లాడిండు. మరి మీ అన్నకు సోయలేదా ఇప్పుడు? ఏ పండు మీ అన్నకు సోయలేదా అని అడుగుతున్నా. ఇవి ఎందుకు చేస్తున్నావు, ప్రాబ్లం అవుతుంది అని అడుగుతలే మీ అన్న. ఎంత నీట్గా పెట్టించుడు. మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఇంట్లో ఇది పెట్టినా ఇంట్లోకి రర్రా బాబా అని వాయిస్ మెసేజ్లు పెడతారు. అది కూడా చూపిస్తాను నేను. ఇగో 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 వీళ్ళని ఏమన్నా చెప్పండి మీరు. ఏదైనా మాట్లాడితే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడాలు. ఇంకెవరు ఉన్నారు? ఇంకెవరు? ఇగో ఈ అక్క తెలుసు కదా మీ అందరికీ, అక్క బుర్రపాడక్క. ఈ అక్క ఏం చేస్తుంది చూడండి.
నా ఏటీఎం కార్డు నా అకౌంట్
వీళ్ళ దాంట్లో లైవ్లో చూపిస్తాం మీకు. వీళ్ళ దాంట్లో గౌరారం దగ్గర ఉంటారు, తుర్కపల్లి దాటిన తర్వాత ఏదో ఊరుంది వీళ్ళది. చూడండి, స్టిల్ నో వీళ్ళు రూట్ ర్యాప్ స్టిల్ నో. ఏమనాలి వీళ్ళని? ఇంటర్వ్యూ తీసినప్పుడు తీస్తే అన్న ప్లీజ్ అన్న కట్ చేయండి అన్న, చేస్తలేమన్నా, బంద్ చేసినామన్నా అని మాట్లాడారు. ఏమనాలి దీన్ని? ఇది ఎవరిది? ఇది చూడండి ఒకసారి, ఇది ఎవరిది Instagram? ఎవరి మోతవారు ఎవరు? ఇప్పుడు ఈ రోజు 18th రోజు 18వ తారీఖు ఇది ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేము. ఇలా వైఫ్
అందుకే దాపెట్టాం అది.
చిన్నపిల్ల, ఈ చెల్లెని ఏమనాలి నేను? మీరే ఏమంటారు అనండి. లింక్ ఇగో క్లిక్ చేసిన, ఇగో ఇద్దరు వీళ్ళకి ఒక్క వీడియోకి ఎంత ఇస్తారు తెలుసా? 3000. ఈ మధ్య డబ్బులు వారబోసుడు బంద్ చేసారు, ఎందుకంటే పెద్ద ఏట్లా జస్ట్ సైలెంట్గా అట్లా పెట్టేసి వదిలేస్తారు. ఇంత ఇష్యూ జరుగుతున్నా ఇంకా వీళ్ళ కళ్ళుగా అంటే వీళ్ళకి మైండ్ పని చేయట్లేదు అంటే ఏమనాలి మీరు చెప్పండి ఇంకా. ఓకేనా? ఇప్పుడు ఇవి మాట్లాడితే సంతోష్ మంచోడు కాదు, సైలెంట్గా ఉంటే సంతోష్ అన్న మంచోడు, మాట్లాడొద్దు వీళ్ళు చేసేది. ఓకే, నేను మీకు ఇత్తు లైవ్లో చూపించిన, మీ ఇష్టం. మీరు చూడడమే కాదు, మీరు కూడా కామెంట్ రూపంలో ఏదో ఒకటి చెప్పాలి మీరు. ఓకేనా? ఉన్నారు కొంత లఫుడ్ గాళ్ళు పెడతారు, ఏం పెడతారు వీళ్ళు పెట్టిస్తారు, అరే ఇట్లా కామెంట్ పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఏదో వీడియో చేస్తానంట నా గురించి తిట్టాలంట. సరే తిట్టాను, సంతోష్ తప్పు చేస్తే 100% మీకు హక్కు ఉంది. ఓకేనా? Thank you. ఇక ఇంతకు మించి డీటెయిల్స్ ఏం చెప్పలేము. వీళ్ళు మారకపోతే ఇలా కర్మ, ఇక మనం ఏం చేయలేము. మారాలని కోరుకుంటున్నా దేవుణ్ణి. ఓకేనా? చాలామంది మారుతున్నారు, అర్థం చేసుకోండి, మైండ్ పెట్టి. మీకు ఈరోజు డబ్బులు రావచ్చు, కానీ మీకు తెలుసు, మీ మనసాక్షికి తెలుసు డబ్బులు రావు, మోసపోతారని. కాకపోతే మీరు ఇది చెప్పినందుకే మీకు లక్షలు లక్షలు ఇస్తున్నారు. కొంతమందికి 3000 ఇస్తున్నారు, కొంతమందికి 50, కొంతమంది 1, ఒకరికైతే 8 lakhs అంట. ఓకేనా? Right, thank you, thank you so much. మీ మీద నమ్మకం ఉంది. ఓకేనా? వీడియో అనేది కొంచెం చూస్తే అర్థం కాదు, ఫుల్ ఫ్లెక్స్డ్గా చూస్తే అర్థమవుతుంది. ఓకేనా? Thank you, thank you so much.